Hi friends, welcome back to our channel. Friends, మనకైతే ప్రభుత్వ ఉద్యోగుల పదవి విరమణ వయసు పెంచుతారు అని చెప్పేసి ఒక విషయం అయితే బాగా వైరల్ అవుతుంది. ప్రభుత్వ ఉద్యోగులు ప్రస్తుతము తెలంగాణ రాష్ట్రంలో ఒక నాలుగున్నర లక్షల పైన ఉన్నారు. అయితే చాలామంది ఇందులో రిటైర్మెంట్కు దగ్గరగా ఉన్నారు. వాళ్ళందరూ రిటైర్మెంట్ అయిపోతే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న నిరుద్యోగులకు అందరికీ కూడా చాలా నోటిఫికేషన్స్ వస్తాయి, చాలా ఉద్యోగాలు భర్తీ జరుగుతాయి. తద్వారా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు మెండుగా లభిస్తాయి. దాని ద్వారా మరి వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగస్తులుగా జీవితంలో స్థిరపడతారని చాలామంది నిరుద్యోగ సోదరులు ఆశపడుతున్న తరుణం ఇది. ఇలాంటి సందర్భంలో మనకు చాలా న్యూస్ పేపర్లో ప్రభుత్వము మరి ప్రభుత్వ ఉద్యోగుల పదవి విరమణ వయసు పెంచబోతుంది. పెంచడానికి గల ప్రధాన కారణాలు ఏంటంటే, ప్రభుత్వము మరి ఈ మధ్యకాలంలో చాలామంది రిటైర్మెంట్ దగ్గర ఉన్నారు. వాళ్ళందరినీ రిటైర్మెంట్ అయిపోతే వాళ్ళకి ఇచ్చే బెనిఫిట్స్ అన్నీ కూడా ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చే పరిస్థితిలో లేదు. సో కాబట్టి ప్రభుత్వము ప్రభుత్వ ఉద్యోగుల పదవి విరమణ వయసు పెన్షన్ ఉంది అరవై మూడు సంవత్సరాలకని చెప్పేసి చాలా న్యూస్ వివిధ న్యూస్ పేపర్లో రావడం జరిగింది. మనకు చాలా విషయాలు, ఇన్ఫర్మేషన్స్ అన్నీ సోషల్ మీడియా ద్వారా వస్తున్నాయి. ఏదేమైనా మరి పదవి విరమణ వయసు ప్రభుత్వం పెంచితే నిరుద్యోగులపైన ఎలాంటి ప్రభావం పడబోతుంది, దానివల్ల ప్రభుత్వానికి ఎలాంటి నష్టం జరగబోతుంది నిరుద్యోగులకు వెళ్ళి అనేది మనం ఈ వీడియో ద్వారా కొన్ని విషయాలు చర్చిద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మొదటిగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనకు పది సంవత్సరాలుగా కేసీఆర్ ముఖ్యమంత్రిగా పరిపాలించిన కాలంలో మనకు యాభై ఎనిమిది సంవత్సరాలున్న పదవి విరమణ వయసును కేసీఆర్ పెంచడం జరిగింది. పెంచినప్పుడు అప్పుడు ప్రభుత్వ ఉద్యోగులకెళ్ళే చాలా వ్యతిరేకత వచ్చింది. చాలా అంటే చాలా వ్యతిరేకత వచ్చింది. మాకు రిటైర్మెంట్ సరిపోతుంది వయసు, చాలామంది బిడ్డలకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన అప్పటి నుండి ఇప్పటి వరకు ఉద్యోగాలు లేవని చాలామంది నిరాశ నిస్పృహలో కుంగిపోతున్నారు. మనం పోరాడిందే ఉద్యోగాల కోసం, నీళ్ళు నీళ్లు నిధులు నియామకాల కోసము పోరాడినాము. అరే మాకెందుకు రిటైర్మెంట్ వయసు పెంచుతున్నావు, మాకు చాలు, మేము రిటైర్మెంట్ అయిపోతామని అప్పుడు ఉద్యోగుల ప్రభుత్వ ఉద్యోగుల్లోనే చాలా చాలా వ్యతిరేకత కనిపించింది. అయినా కేసీఆర్ వినలేదు. కేసీఆర్ ఆ ప్రభుత్వం నడవడం కోసం ఆయనకు ఫైనాన్షియల్ ఇబ్బందులు ఉన్నాయి, ఉద్యోగులకు ఈ రిటైర్మెంట్ వయసు పెంచక తప్పదు అన్నట్టు పెంచుకున్నాడు, అయిపోయింది. దాని సందర్భంగా ఆ రెండు వేల ఇరవై ఒకటి నుండి రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై మూడు మధ్య కాలంలో చాలా రిక్రూట్మెంట్స్ నోటిఫికేషన్స్ రాకుండా ఆగిపోయినాయి. ఎందుకంటే రిటైర్మెంట్స్ లేవు, ఖాళీలు లేవు, దాని సందర్భ దానికి దానికి అనుగుణంగా నోటిఫికేషన్స్ రాలే. చాలా ఇబ్బందులు పడ్డాం మనమందరం నిరుద్యోగులం కూడా. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిండు అధికారంలోకి. రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత తన మేనిఫెస్టోలో ఏమని చెప్పిండు, మేము రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు అన్నీ కూడా భర్తీ చేస్తాము, నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు కల్పిస్తామన్నాడు. మరి ఆ మాట నిలబెట్టుకోవాలంటే ఆయన రిటైర్మెంట్ వయసు పెంచితే మరి అది మాట నిలబడుతుందా? ఖచ్చితంగా రేవంత్ రెడ్డికి ఇది రాజకీయంగా పొలిటికల్గా నష్టం కలుగజేసే విషయం నిరుద్యోగులకెళ్ళి. ఎందుకంటే నిరుద్యోగుల ఒకంత అసహనము, వ్యతిరేకత స్టార్ట్ అయింది. ఎట్లా అంటే నిరుద్యోగ భృతి లేదు. మెయిన్గా మనకు ఇంతవరకు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యి ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ దగ్గర రాబోతుంది. ఇంతవరకు కూడా మనకు రేవంత్ రెడ్డికి వెళ్ళి ఒక బ్రహ్మాండమైన నోటిఫికేషన్స్ రాలే, ఒక భారీ రిక్రూట్మెంట్ ఇంతవరకు రాలే. అలాంటిది పోగా నిరుద్యోగులు ఇదివరకే తాటికాయ పడి నక్క నడ్డి మీద పడితే నక్క మురుగుతున్నట్టుగా నిరుద్యోగులు ఇదివరకే నిరుద్యోగులు మగ్గిపోతుంటే ఈ రిటైర్మెంట్ వయసు పెంచితే నిరుద్యోగులకు అందరికీ ఇంకా నోటిఫికేషన్స్ రావు. ఈ మధ్యకాలంలో నోటిఫికేషన్స్ లేవు, ఇక రిక్రూట్మెంట్స్ ఏడా కనిపిస్తలో ప్రభుత్వ రిక్రూట్మెంట్స్. దీని ద్వారా ఒక యాభై వేల మంది ఇప్పుడు రిటైర్మెంట్కు దగ్గర ఉన్నారు. వాళ్ళందరి రిటైర్మెంట్లు అన్నీ కూడా ఇంకో టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ పెరిగినట్టయితే ఇక వాళ్ళు మళ్ళీ ఏడా రిటైర్మెంట్ అవుతారు. మళ్ళీ వాళ్ళు రిటైర్మెంట్ కావాలంటే ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము ఇక లాస్ట్ చివర్లో ఆయన ఏదైతే మళ్ళీ ముందుగా ఎన్నికలకు వెళ్ళేయడానికి ఆయన టర్మ్ అయిపోతుందో ఆ టైంకి మళ్ళీ రిటైర్మెంట్ వాళ్ళు అవుతారు. దాని సందర్భంగా ఇప్పుడు ఏమైతుంది, నిరుద్యోగులను అందరినీ కూడా ఒక పొలిటికల్ అవసరానికే వాడుకుంటున్నారు. అంటే నోటిఫికేషన్స్ అనేవి ఎలక్షన్స్ ఉంటేనే వస్తాయి, నోటిఫికేషన్స్ అనేవి ఎలక్షన్స్ ముందే ఇస్తారు అనే ఆనవాయితీ అనేది ఇట్లనే ఈ సర్కిల్ తిరుగుతూనే ఉన్నది తప్ప మరి గెలిచిన గెలిచిన విధంగా మాట మీద నిలబడదాం, నిరుద్యోగులకు మేలు చేద్దాం, నిరుద్యోగులు రెండు లక్షల ఉద్యోగాలు అన్నాం, ఆ రెండు లక్షల ఉద్యోగాలు ఇద్దాం, వాళ్ళకు నిరుద్యోగ భృతి ఇద్దాం అని చెప్పేసి ప్రభుత్వం దగ్గర ఎలాంటి కూడా కమిట్మెంట్ కనిపిస్తలేదు. కేవలం ప్రభుత్వం ఏమున్నా తన రాజకీయ ప్రయోజనాల కోసమే పాకులాడుతుంది. సేమ్ కేసీఆర్ కెళ్ళి రేవంత్ రెడ్డి కాపీ పేస్ట్ అయిపోయిండు. కానీ ఇక్కడ కూడా మీకు కనిపిస్తుంది ఏంటంటే మనకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈయనే కనుక రేవంత్ రెడ్డి కనుక రిటైర్మెంట్ వయసు అరవై మూడు సంవత్సరాలకు పెంచినట్టయితే మరొక నిరుద్యోగ ఉద్యమము ఖచ్చితంగా మొదలవుతుంది. ఎందుకంటే ఆయన నిరుద్యోగ ఉద్యమాన్ని ఎదుర్కోక తప్పదు. ఎందుకంటే ఇప్పుడు ఈ ఇరవై అరవై మూడు సంవత్సరాలకు పెంచితే ఒక యాభై ఐదు నుండి అరవై వేల రిక్రూట్మెంటు జరిగే రిక్రూట్మెంట్స్ అంటే యాభై వేల నుండి అరవై వేలు ఏదైతే రిటైర్మెంట్కు దగ్గర ఉన్నారో ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళందరికీ కూడా ఇంకా రెండు సంవత్సరాలు పెరుగుతుంది. దాని కారణంగా ఏమైపోతుందంటే వాళ్ళందరూ కూడా మళ్ళీ ఇంకా రెండు సంవత్సరాలు ప్రభుత్వ ఉద్యోగులు ఉండిపోతే ఆడికొచ్చే రిక్రూట్మెంట్ ఆగిపోతుంది. దాని కారణంగా మనకు ఖాళీలు గుర్తించరు, దాని కారణంగా నోటిఫికేషన్స్ రావు, దాని కారణంగా అయోమయం గందరగోళం అయిపోయే పరిస్థితి ఉంటుంది. అందుకనే చెప్తున్నా, చాలామంది నిరుద్యోగ యువత అందరూ కూడా ఈ వీళ్ళ రిటైర్మెంట్ ఏజ్ను ప్రభుత్వం పెంచాలని చూస్తుంది. దీన్ని వై ఈ వీళ్ళు పెంచే రిటైర్మెంట్ ఏజ్ను మీరందరూ కూడా వ్యతిరేకి వ్యతిరేకించాలి. వివిధ న్యూస్ ఛానల్స్ పెట్టుకొని చాలామంది ఎడ్యుకేషన్ ఛానల్స్ పెట్టుకున్న పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఈ విషయాల మీద మీరు స్పందించండి, మీ యొక్క ఛానల్స్లో మాట్లాడండి. ఎందుకంటే ఇది ఒక నిరుద్యోగ అంశం. ఈ నిరుద్యోగ అంశం అనేది నిరుద్యోగంలో మగ్గిపోయేటోడికే తెలుస్తుంది.
ప్రైవేట్ జాబ్ చేసేటోడికో, పార్ట్ టైం జాబ్ చేసేటోడికో, బిజినెస్ చేసుకుంటాడో వాళ్ళకి ఎవరికి తెలియదు. వాళ్ళ లైఫ్లో వాళ్ళు సెట్ అయిపోయారు, వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఫిట్ అయిపోయారు. కానీ నిరుద్యోగం అనేది నిరుద్యోగంలో ఉన్న యువతకే తెలుస్తుంది. సో మనము ఒక పది సంవత్సరాలు మోసపోయినాం కేసీఆర్ హయాంలో, మళ్ళా రేవంత్ రెడ్డి హయాంలో మోసపోవడానికి సిద్ధంగా ఉన్నారా అనేది మీరే నిర్ణయించుకోండి. రిటైర్మెంట్లు లేకుండా ఆయన పెంచేసుకుంటే, ఏజ్ వాళ్ళకు ప్రభుత్వ ఉద్యోగులు ఏజ్ పెంచేసుకుంటే రిటైర్మెంట్లు లేనప్పుడు ఖాళీలు ఎలా గుర్తిస్తారు? ఖాళీలు ఏడుంటాయి? ఖాళీలు ఉండవు కదా. ఖాళీలు ఎందుకు ఏర్పడతాయి? రిటైర్మెంట్ వల్లనే ఏర్పడతాయి. ఈరోజు రిటైర్మెంటే లేదు, రిటైర్మెంట్ మేము పెంచబోతున్నాం, వాళ్ళకు వాళ్ళ ఏజ్ పెంచబోతున్నాం, ఇంకా రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు పెంచుతాం, అరవై మూడు సంవత్సరాలు అంటే ప్రభుత్వం ఎందుకు పెట్టింది యాభై ఎనిమిది సంవత్సరాలు యాభై తొమ్మిది సంవత్సరాలు ఎందుకు పెట్టిందండి? మనిషి వయసు ఆడి వరకు సరిపోతుంది. ఆయన అక్కడికి తర్వాత ఆయనలో చాలా మార్పులు ఏర్పడతాయి. ఈ ఏజ్ రీత్యా వయోభారం రీత్యా అని చెప్పేసే కదా వాళ్ళందరూ కూడా మెడికల్గా ఫిట్ అయ్యేది ఏజ్ వరకే ప్రభుత్వ ఉద్యోగి అని. మరి వాళ్ళు పెట్టిన సిస్టాన్ని వాళ్ళే బ్రేక్ చేసుకున్నప్పుడు మరి నిరుద్యోగులుగా మన హక్కుల కోసం మనం పోరాడే పరిస్థితి వాళ్ళే కదా క్రియేట్ చేసేది. మరొకసారి నేను చెప్తున్నా నిరుద్యోగ మిత్రులారా, ఈరోజు భోగి, మీ అందరికీ భోగి శుభాకాంక్షలు. మీకు మీ కుటుంబ సభ్యులకు అందరికీ భోగి శుభాకాంక్షలు. రేపు సంక్రాంతి, రేపటికి పండుగ జరుపుకుంటున్న సంక్రాంతి జరుపుకుంటున్న నా మిత్రులకు, శ్రేయోభిలాషులకు, నా ఛానల్ వ్యూవర్స్కి, నన్ను అభిమానించిన నా ఫ్రెండ్స్ మిత్రులందరికీ, మీకు మీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా అడ్వాన్స్డ్గా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మెయిన్గా ఏంటంటే మనకు రిటైర్మెంట్ ఏజ్ గవర్నమెంట్ పెంచితే మిత్రులారా నోటిఫికేషన్స్ తగ్గిపోతాయి, చాలా తగ్గిపోతాయి. మనకు ఏంటంటే ప్రభుత్వ రంగంలో ఉండే ఉపాధి కల్పన కోసమే ఏర్పడే నోటిఫికేషన్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ తగ్గిపోతాయి. ప్రభుత్వ ఎంప్లాయీగా మనము ఉండాలి, మనం ఉద్యోగాలు సాధించాలి, మనం ప్రభుత్వానికి సేవ చేయాలి, రేవంత్ రెడ్డి అన్న ప్రభుత్వం రావాలి, ఆ ప్రభుత్వంలోనే మనం ప్రభుత్వ సర్వీసు చేయాలి, ఆయన ప్రభుత్వంలోనే మన ప్రభుత్వ ఉద్యోగులం కావాలని ఎవరైతే కలలు కానీ ఆయన ఓటేసినారో మీ ఓటు అంతా మీరు మురికి కుప్పలా వేసుకున్న పరిస్థితి ఏర్పాటు చేస్తుండు. కాబట్టి అర్థం చేసుకోండి. మరొక మారు మళ్ళీ చెప్తున్నా, మీరు ఈ పండుగ అయిపోయిన తర్వాత చాలా ఉన్నాయి మనం మాట్లాడుకునే విషయాలు. మనకు డిఎస్సిలో ఖచ్చితంగా ఐదు వేలు ఆరు వేలు కాదు వచ్చేది, అవి ఖచ్చితంగా పదిహేను వేల పోస్టులతో రావాలి. అదేవిధంగా గ్రూప్ వన్ వాళ్ళే అన్నారు, గ్రూప్ వన్ వాళ్ళే అన్నారు ఒక వెయ్యి పోస్టులు అని, వెయ్యి ఐదు వందల నుంచి వెయ్యి అన్నారు. మరి గ్రూప్ టూ అన్నారు వాళ్ళే, గ్రూప్ టూ ఒక రెండు వేల పోస్టులు అన్నారు. గ్రూప్ థర్డ్ వాళ్ళే అన్నారు ఒక మూడు వేల నుంచి నాలుగు వేల పోస్టులు గ్రూప్ థర్డ్ అని. ఎన్నికల మేనిఫెస్టో ముందుటన ఒకటి రిలీజ్ చేసారు జాబ్ క్యాలెండర్ అని టకీ టకీనా. అప్పుడు మీ అందరు గుర్తుందో లేదో నవంబర్ మాసంలో అయితే వచ్చింది. రెండు గ్రూప్ టూలు పడాలి ఈ టయానికి, రెండు గ్రూప్ వన్లు పడాలి ఈ టయానికి, రెండు గ్రూప్ థర్డులు పడాలి, ఒక డిఎస్సి పడాలి. మరి ఇవన్నీ ఏమైపోయినాయి, ఎందుకు మాట్లాడట్లేదు? గ్రూప్ ఫోర్ డౌన్ మెరిట్ లేదు, చాలామంది డౌన్ మెరిట్ కోసం ఎదురు చూస్తున్నారు. గురుకుల వాళ్ళ యొక్క డౌన్ మెరిట్ లేదు. పాపం వాళ్ళు రేవంత్ రెడ్డి ఇంటి ముందర పోయి ప్రదర్శనలు చేశారు రాఖీ పౌర్ణమి రోజున, రేవంత్ రెడ్డి అన్న మీ చెల్లెళ్ళం, మాకు రాఖీ గిఫ్ట్గా మాకు డౌన్ మెరిట్ లిస్ట్ ఇవ్వండి గురుకులాలల్లా అని చెప్పేసి వాళ్ళందరూ అడిగారు. పాపం మరి వాళ్ళ పరిస్థితి ఏంది? మరి ఈ రోజున group one, group two, group third exams complete అయిపోయినాయి. కంప్లీట్ అయిపోయి ఈ రోజుడికి రేపటికి గ్రూప్ టూ గ్రూప్ టూ రేపటికి కంప్లీట్ అయిపోయి రేపు లేదా ఎల్లుండికి మరి నెల రోజులు గడుస్తుంది, ఇంతవరకు కీ లేదు. కీ ఇస్తారు కీ ఇస్తారు కానీ ఓఎంఆర్ షీట్ పెట్టారు వెబ్సైట్లో. మరి మీరు ఓఎంఆర్ షీట్ పెట్టినప్పుడు మాకు ఓఎంఆర్ షీట్ల కొంతమంది నా మిత్రులందరూ కూడా బాధపడేది ఒకటే ఒక అంశం. చాలామంది ఓఎంఆర్ షీట్ల ఈ బబుల్ చేసింది వాళ్ళు వీళ్ళ క్వశ్చన్ పేపర్ బుక్లెట్లో టిక్కు పెట్టుకోలే. మరి వాళ్ళకు ఇప్పుడు ఆన్సర్స్ గుర్తుకొస్తలేవు, ఏం పెట్టినాము ఏంది అనేది వాళ్ళకి గుర్తుకొస్తలేదు. పాపం గుర్తుకు రాని సందర్భంలో వాళ్ళు ఒకటే అనుకుంటున్నారు, అయ్యో మా ఓఎంఆర్ షీట్ వీళ్ళు కనుక అప్లోడ్ చేసి వెబ్సైట్లో పెట్టుంటే మరి ఈ ప్రైమరీ కీకి మేము పెట్టిన ఆప్షన్కి ఓఎం